రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ఒక ఐదు నెలల పాటు అధికారంలో ఉన్న, మొత్తం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో పదహారు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. అయితే కేవలం ఆ విద్యుత్ ఛార్జీలు పెంచే లిస్టులో కాకుండా ఒకసారి ట్రూఅప్ ఛార్జీలు, మరోసారి ఇంధన ఛార్జీలు, మరొకసారి స్లాబులు మార్చడం, రకరకాల జిమ్మిక్కులు ప్రదర్శించి రూపాయి నలభై ఐదు పైసలు వినియోగదారుడికి చేరాల్సిన విద్యుత్తుని తొమ్మిది రూపాయల నలభై ఐదు పైసలకు తీసుకెళ్లారు. మామూలుగా యాభై యూనిట్ల లోపు ఒక స్లాబ్ అంట, యాభై నుంచి వంద యూనిట్లు, వంద నుంచి నూట యాభై యూనిట్లు, నూట యాభై నుంచి రెండు వందల యూనిట్లు, ఇలా స్లాబులు పెడతా ఉంటారు. యాభై యూనిట్ల లోపు వాడేవాడు రాష్ట్రంలో పది మంది కూడా ఉండరు. ఒక లైట్ వేసుకున్నా కూడా యాభై యూనిట్ల కంటే ఎక్కువే కాలేదు. మరి అలాంటి స్లాబ్ ఎందుకు తీసుకొచ్చారు? ఎందుకంటే యాభై యూనిట్ల లోపు రూపాయి నలభై ఐదు పైసలకే మేము విద్యుత్ సరఫరా చేస్తున్నాము అని చెప్పుకోవడానికి మాత్రమే. దానివల్ల ఎవరికి బెనిఫిట్ ఉండదు. అలాగనే వంద వంద యూనిట్లు అంటే ఇంట్లో ఫ్యాన్ లేనివాడికి కూడా వంద యూనిట్లు వచ్చింది. ఇక నూట యాభై యూనిట్లు అంటే ఈ రోజుల్లో ఫ్యాన్ లేనివాడు ఎవడు లేడు కాబట్టి నూట యాభై యూనిట్లు వచ్చింది. ఇక నూట యాభై యూనిట్ల కంటే పైన బాధుడే బాధుడు, బాధుడే బాధుడు. అన్నిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన ఈ మహానుభావుడు అధికారం పోయిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలను రెండోసారి సక్సెస్ఫుల్గా తగ్గించారు. వెయ్యి కోట్ల రూపాయల భారాన్ని ప్రజల నుంచి తీసుకోవాలని గతంలో ఆదేశించిన ఆ సంస్థ సంస్థ ఆయన రాష్ట్ర ప్రభుత్వం ట్రూ డౌన్ ఛార్జీల్ని అమలు చేయబోతా ఉంది. విద్యుత్ సంస్కరణలో భాగంగా విద్యుత్ ఛార్జీలను పెంచడం, తగ్గించడం అనేది నియంత్రణ అనేది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో లేకపోయినా రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహిస్తూ ఉంది అధికారంలోకి వచ్చిన తర్వాత. ఎందుకంటే వారికి కావాల్సిన వ్యక్తిని ఆ సీట్లో కూర్చోబెడతారు కాబట్టి. ఆ విద్యుత్ ఛార్జీలను తాజాగా మరొక వెయ్యి కోట్లు తగ్గించారు. ప్రతి యూనిట్కి ముప్పై ఐదు పైసల నుంచి నలభై ఐదు పైసలు తగ్గబోతా ఉన్నాయి. వచ్చే బిల్లు నుంచే ఆ తగ్గుదల స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అయితే సాక్షి మీడియా కథనాలు ఎలా దారుణంగా రాశారంటే, నియంత్రణ సంస్థ, విద్యుత్ నియంత్రణ సంస్థ రాష్ట్ర ప్రభుత్వానికి మొట్టికాయలేసింది, పద్దెనిమిది వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద మోపుతూ ఉన్నారు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని చివాట్లు పెట్టింది. అందుకే ట్రూ డౌన్ ఛార్జీలు అమలు చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఘనంగా సిగ్గు లేకుండా చెప్పుకుంటూ ఉందని బ్లూ మీడియాలో బ్యానర్ ఐటమ్గా రాశారు. ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు ఛార్జీలు పెంచారు, ఏ డేట్లో ఎంత పెంచారు, స్లాబులు ఎన్నిసార్లు మార్చారు. రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీలు వంద యూనిట్లకు ఎంత ఉంది, రెండు వందల యూనిట్లకు ఎంత ఉంది, రెండు వేల ఇరవై నాలుగు నాటికి మీరు అధికారం కోల్పోయే నాటికి ఎంత వసూలు చేస్తూ ఉన్నారు అనే విషయాల్ని స్పష్టంగా టేబుల్ వేసి పక్కనే రాస్తే జనం కూడా మీరు రాసిన వార్తలు నమ్మే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల్లో భాగంగా ఇప్పటికే రెండోసారి విద్యుత్ ఛార్జీలు తగ్గించారు. రాబోయే రోజుల్లో మరో రెండు మూడు సార్లు విద్యుత్ ఛార్జీలు తగ్గే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం వెయ్యి కోట్ల రూపాయల భారాన్ని ప్రజల నుంచి దించింది. దీని మీద ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాలు తెలియజేయండి, కామెంట్ చేయండి.